అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈ భూమిపై పాపం పెరిగినప్పుడు, ధర్మం నశించే ప్రమాదం ఏర్పడినప్పుడు విశ్వాన్ని కాపాడడానికి ఒక శక్తి అవతారం ఎత్తుతుంది. ఆ శక్తే శ్రీ మహావిష్ణువు. వారు తీసుకున్న దశావతారాలు మనకు జీవితం పట్ల గొప్ప సందేశాలను అందించాయి. ఈరోజు మనం ఈ వీడియోలో చూసేది ప్రతి అవతారం వెనక దాగి ఉన్న ఆధ్యాత్మిక సందేశం. మరో కొత్త కాన్సెప్ట్తో, మరో కొత్త వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను. Welcome to our channel. పెద్దలు మన పురాణాలు భూమి మీద భారం ఎక్కువైనప్పుడు భగవంతుడు అవతరిస్తాడు అంటారు. భూమి మీద భారం అంటే జీవరాశి పెరగడం కాదు, ఆ జీవులలో అధర్మం పెరగడం. ఈ వీడియోలో నేను దశావతారాల గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తా. వాటిలో మొదటిదైన మత్స్య అవతారం గురించి తెలుసుకుందాం. ఈ అవతారం వేదాలను నమ్ముకొని జీవించిన వారిని కాపాడడానికి వచ్చింది. హయగ్రీవుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి నుండి వేదాలను దొంగిలించి సముద్ర గర్భంలో దాచాడు. అదే సమయంలో ప్రపంచాన్ని ముంచెత్తే ఒక ప్రళయం రాబోతుందని సత్యవంతుడనే రాజుకు విష్ణువు ఒక చిన్న చేప రూపంలో కనిపించి చెప్పాడు. ఆ చేప అవతారమే ఈ మత్స్య అవతారము. హయగ్రీవుడిని సంహరించి దొంగిలించిన వేదాలను బ్రహ్మదేవుడికి అప్పగించి సత్యవ్రతుడును సప్తఋషులను అన్ని జీవుల యొక్క బీజాలను కాపాడారు. ఒకానొక సందర్భంలో దూర్వాస మహర్షి శాపం వల్ల దేవతలు తమ శక్తులను కోల్పోయి బలహీనపడతారు. తిరిగి శక్తిని పొందడానికి అమృతం కావాలని తెలుసుకుంటారు. ఆ అమృతం కోసం పాల సముద్రాన్ని వాసుకి అనే పాము మందర పర్వత సహాయంతో చిలకడం మొదలు పెడతారు. మందర పర్వతం సముద్రంలో మునిగిపోతుంటే ఆ శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారంలో సహాయపడతారు. ఈ అవతారంలో మన ప్రయత్నానికి బలమైన ఆధారం ఉంటే ఏదైనా సాధ్యమే అని నిరూపించారు. పూర్వం హిరణ్యాక్షుడు అనే బలవంతమైన రాక్షసుడు ఉండేవాడు. అతడు భూమిని తన ఆధీనంలోకి తీసుకోవడానికి సముద్ర గర్భంలో తీసుకువెళ్లి దాచిపెట్టాడు. భూమి నీటిలో మునిగిపోవడం వలన సృష్టిలో పెద్ద అలజడి ఏర్పడింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ అవతారంలో హిరణ్యాక్షుడిని సంహరించి తన కోరలతో భూమిని పైకి లేపి దాని యథాస్థానంలో ప్రతిష్ఠించాడు. ఇది ఒక ప్రత్యేకమైన అవతారం. ఎందుకంటే సగం మనిషి సగం సింహరూపంలో ప్రత్యక్షమవుతాడు. మన పురాణాలలో రాక్షసులు ఎంత పెద్ద తపస్సు చేసినా వారు కోరేది ఒకే వరం, మరణం లేకపోవడం. అది సృష్టి ధర్మం కాదు అని బ్రహ్మదేవుడు చెప్పగా అప్పుడు హిరణ్యకశ్యపుడు బ్రహ్మదేవుడిని ఈ విధంగా వరం కోరెను. రాత్రి కానీ పగలు కానీ, ఇంట్లో కానీ బయట కానీ, ఆయుధాలతో కానీ జంతువుల వల్ల మనుషుల వల్లగా కానీ, భూమిపైన కానీ ఆకాశంలో కానీ మరణం రాకూడదు. లోకాలను పీడించడమే కాకుండా తన సొంత కొడుకు శ్రీ మహావిష్ణువు భక్తుడని తెలిసి నీ విష్ణువు ఎక్కడున్నాడని అడుగుతాడు. ప్రహ్లాదుడు ఒక స్తంభాన్ని చూపించి ఆ స్తంభాన్ని పగలగొట్టగా శ్రీ మహావిష్ణువు నరసింహావతారంలో కనిపిస్తాడు. నరసింహుడు మనిషి కాదు, జంతువు కాదు, పగలు కాదు, రాత్రి కాదు, సంధ్యవేళ, లోపల కాదు, బయట కాదు, గడప మీద, భూమి మీద కాదు, ఆకాశంలో కాదు, తొడపైన, ఆయుధాలతో కాదు, గోళ్లతో చీల్చి చంపేస్తాడు. దైవభక్తి ముందు పాపం నిలబడదు అని ఈ అవతారం తెలియజేస్తుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనేమన్నా తప్పులు చెప్పింటే మన్నించండి. మరో కొత్త వీడియోతో మరో కొత్త కాన్సెప్ట్తో మళ్ళీ కలుద్దాం.